హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని తెలివిగా మాయ దగ్గరికి కావ్య మనుషులే అన్నట్టు ఇద్దరి మనుషుల్ని పంపించి మాయని హాస్పిటల్ నుండి బయటికి రప్పిస్తుంది. మాయని ఆ రౌడీలు రెండు కార్లలో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇటువైపు కావ్య, అప్పు, కళ్యాణ్ హాస్పిటల్కి రాగానే మాయ కనిపించకపోయేసరికి హాస్పిటల్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక ముగ్గురు కిందికి వచ్చేసరికి మాయని రెండు కార్లలో తీసుకుని వెళ్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ముగ్గురు. అక్క, వాళ్ళు తెలివిగా మన ముందు రెండు కార్లలో వెళ్ళారు, మాయ ఏ కార్లో ఉంది అన్నది మనం తెలుసుకోవాలని, అలాగే తెలుసుకోకుండా ఉండాలని కూడా ఇలా ప్లాన్ వేశారు అని అంటుంది అప్పు. అలా అయితే నేనొక కార్లో, నువ్వు కవిగారు ఒక కార్లో వాళ్ళని ఫాలో అవుదాము అని చెప్పి కావ్య తన కారు ఎక్కుతుంది. ఇటు కళ్యాణ్ అప్పు కూడా కార్ని స్టార్ట్ చేస్తారు. వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. ఇటువైపు కావ్య, అటువైపు కళ్యాణ్, అప్పు. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్కి ఫోన్ చేస్తుంది. నేను చెప్పింది చెప్పినట్టు ఫాలో అవుతున్నావు కదా, చెరో కారు రెండు వైపులకి వెళ్ళేటట్టు ప్లాన్ వేయ్ అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ అని అంటారు. ఒరేయ్, ఈ ప్లాన్ అనేది అస్సలు ఫెయిల్ కాకూడదు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు పడిపోతాయి. నేను చెప్పింది గుర్తుంది కదా, ఒక కారు హోటల్కి వెళ్ళాలి, నీకు తెలిసిన హోటల్కి వెళ్ళాలి. ఇంకొక కారు అంటే మాయున్న కారు నేను చెప్పిన ప్లేస్కి రీచ్ అవ్వాలి అని అంటుంది రుద్రాని. ఓకే మమ్మీ, వాళ్ళు బయలుదేరేటప్పుడు నాకు చెప్పావు కాబట్టి ఈ ప్లాన్ని ఇప్పటికిప్పుడే అమలు చేస్తాను. అటువైపు మీడియా వారికి, ఇటువైపు హోటల్ మేనేజర్కి డబ్బులనేవి ఇవ్వాలి అని అంటారు రాహుల్. ఖచ్చితంగా ఇస్తాను, నీ అకౌంట్లో డబ్బులు వేసేశాను, వాళ్ళకి అడిగినంత డబ్బులు ఇచ్చే అని అంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాజ్ ఇక అపర్ణాదేవితో మాట్లాడుతూ ఉంటారు. అపర్ణాదేవి పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. చూడు రాజ్, నువ్వు కావ్య నా కోసం ఎంత చేశారు అన్నది నాకు అర్థమైపోయింది. ఇకపై నా కోడలికి బాధ పెట్టాలని అనుకోవటం లేదు. నేనొక మాట చెప్తాను, ఖచ్చితంగా నాకు నిజమే చెప్పాలి అని అంటుంది అపర్ణ. చెప్పు మమ్మీ, ఏం నిజం చెప్పాలి అని అంటారు. ఇంతవరకు పెళ్ళైనప్పటి నుండి ఇప్పటిదాకా కళావతి అంటే ఒక్కసారి కూడా నీకు ప్రేమ కలగలేదా అని అంటుంది అపర్ణాదేవి. ఎన్నోసార్లు తనని అనుమానించాను, అవమానించాను, కనీసం కోడలిగా కూడా తనని చూడలేదు.
కానీ అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉండేది, నిజంగా ఈ అమ్మాయి ఇంత నీతి నిజాయితీగా ఉంటుంది, మరి నా మనసుకెందుకు తన బాధ అర్థం కావటం లేదు అంటే నా కొడుకు పైన ప్రేమ ఉండబట్టేనా, నా కొడుకు మనసులో తను లేదని నాకు కూడా తను కోడలిగా అంగీకరించలేకపోతున్నానా అని బాధపడుతుండేదాన్ని. కానీ ఇప్పుడు దేవుడు నాకు సరైన శిక్ష వేశాడు. నా భర్త ఎంతగానో ప్రేమించినా నా భర్త నన్ను మోసం చేశాడు. నా జీవితానికి సరిపడే శిక్ష వేశాడు. అందుకే రాజ్, మనం ముందుగా ఎంతగా అనుకున్నా అవతలి వ్యక్తి ఎలా ఉంటుందో తెలీదు. లాస్ట్ దాకా మన జీవితాన్ని వాళ్ళు ఏదో ఉద్ధరిస్తారు అనుకోవడం తప్పు. కానీ మనం అర్థం చేసుకునే విధంలో తప్పుగా అర్థం చేసుకుంటే మనకంటే మూర్ఖులు ఉండరు. అదే కనకం కూతురు కాబట్టి కావిని అర్థం చేసుకోలేదు. నువ్వు కూడా ముసుగేసుకుని వచ్చింది కాబట్టి తన్ని ఇంతవరకు నీ భార్యగా అంగీకరించలేదు. ఇకపై తన ప్రేమని అర్థం చేసుకో. ఒక ఆడపిల్ల ఈ ఇంటి కోడలిగా వచ్చింది. తను ఇంటి కోసం ఏదైనా చేస్తుంది. తన జీవితాన్నే పణంగా పెట్టిన కావ్యకి అన్యాయం చెయ్యొద్దు. నా మనసుతో తన్ని చూడు అని అంటుంది అపర్ణాదేవి. రాజ్ అపర్ణ వైపు బాధగా చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక మాయ కార్ని ఫాలో అవుతూ ఉంటుంది కావ్య. అటువైపు రౌడీల కారుని ఫాలో అవుతూ ఉంటారు అప్పు, కళ్యాణ్. ఇక రౌడీలు కావాలని ఒక పెద్ద హోటల్ ముందు కారుని ఆపుతారు. రాహుల్ చెప్పిన ప్లాన్ని అమలు చేస్తూ ఉంటారు ఆ రౌడీలు. గబగబా పైకి వెళ్ళి ఇక అక్కడున్న రిసెప్షన్తో మాట్లాడుతూ ఉంటారు. రాహుల్ పంపించిన వ్యక్తే కదా, ఖచ్చితంగా రాహుల్కి ఈ హోటల్తో ఎంతో బంధం ఉంది, అందుకే తనకి నేను హెల్ప్ చేస్తాను, మీరు వెళ్ళండి అని అంటారు అక్కడున్న రిసెప్షన్. ఇక అది తెలియక కళ్యాణ్ అప్పు అదే హోటల్కి వచ్చి ఇక్కడే ఇక్కడే ఆ కారు ఆగింది, ఇక్కడికే వెళ్ళుంటారు, పద కళ్యాణ్ అని చెప్పి అప్పు గబగబా రిసెప్షన్ దగ్గరికి వస్తుంది. రిసెప్షన్ వాళ్ళకి కరెక్ట్గా రాహుల్ పెట్టిన ఫోటో వాళ్ళే రావడంతో, ఓ వాళ్ళ వచ్చారు, పైన టూ not one రూమ్లో ఉన్నారు, వెళ్ళండి అని అంటారు. ఇద్దరు గబగబా ఇక పైకి ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఇక వెంటనే వాళ్ళు వెళ్ళగానే వాళ్ళిద్దరినీ పెట్టి తాళం పెట్టేస్తారు అక్కడున్న రిసెప్షన్. ఇక ఇద్దరికీ అర్థమవుతుంది, ఏమైంది, మనల్ని ఎవరో మోసం చేశారు అని అంటుంది అప్పు. అవునప్పు, కావాలనే మోసం చేశారు, మనం ఈ రూమ్ నుండి తప్పించుకోవాలి అని అంటారు కళ్యాణ్. ఆ అసలైన మాయని హాస్పిటల్ నుండి తప్పించారు, ఇప్పుడు మన ఇద్దరిని ఈ హోటల్ రూమ్లో బుక్ చేశారు అంటే దీని వెనకాల ఏదో పెద్ద కారణముంది, మా పెదనాన్న తప్పు చేయలేదు, ఆ మాయ నిజం చెప్తుందేమోనని తనని తీసుకుని వెళ్లారు, ఏదో పెద్ద కారణమే ఉంటుంది అని అంటారు కళ్యాణ్. ఉంది కాబట్టి ఆ మాయని కిడ్నాప్ చేశారు. అలాగే ఇప్పుడు అక్కని ఏం చేస్తారో ఏమో, ఇప్పుడు ఎలా వదినికి ఫోన్ చేద్దామా అని అంటారు కళ్యాణ్. వద్దు, ఎందుకంటే అక్క ఖచ్చితంగా మాయ ఉన్న కార్నే ఫాలో అవుతుంది. ఆ కార్ని పట్టుకుంటే అక్క ఖచ్చితంగా సేఫ్ అవుతుంది, అప్పుడు మీ ఇంట్లో గొడవలు ఆగుతాయి అని అంటుంది అప్పు. అలా అని ఎలా అప్పు, మనిద్దరినీ ఇక్కడ బుక్ చేశారు, ఇప్పుడు ఎలాగో అర్థం కావట్లేదు అని అంటారు కళ్యాణ్. నువ్వు ఆగు, నేను ఆలోచిస్తాను అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా కావ్య కార్ని ఫాలో అవుతూ ఉంటుంది. కారు ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక దాని వెనకాలే కారు వెళ్లడంతో కారు ఒక ప్లేస్లో ఆపి ఇక మాయని కిందికి దిగమంటారు. ఏ ఎవరు మీరు? కావ్య పంపించింది అంటే కారు ఎక్కాను, ఇప్పుడు నన్నేంటి తీసుకుని వెళ్తున్నారు అని అంటుంది మాయా. హే, కావ్య పంపిస్తే మేము తీసుకురావడం ఏంటి? నువ్వు హాస్పిటల్లో నీకు స్పృహ వచ్చినప్పుడే మాకు అర్థమైంది, ఇప్పుడు నువ్వు కిడ్నాప్ అవుతున్నావు, రారా అని చెప్పి మాయని ఇక గట్టిగా చేతులు పట్టుకొని అక్కడున్న పెద్ద గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్తూ ఉంటారు ఆ రౌడీలు. ఇక కావ్య డ్రైవర్ని కార్ని ఆపమంటుంది. మేడం, ఈ చివరి దాకా వచ్చారు, ఇంతకీ మీరు ఫాలో అవుతున్న కారు కనిపించటం లేదు అని అంటారు డ్రైవర్. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఎక్కడి దాకా వెళ్ళింది అన్నది నడుచుకుంటూ వెళ్తాను అని చెప్పి కావ్య ఇక ఆ కారు ఉన్న గుర్తుల టైరు గుర్తులతో నడుచుకుంటూ లోపలికి వెళ్తుంది. కారు కనిపిస్తుంది కావ్యకి. చప్పుడు చేయకుండా ఇక ఆ కారులో ఉన్న మనుషులు ఎటువైపు వెళ్ళారా అని చూస్తూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేసి ఉండడంతో ఖచ్చితంగా ఇక్కడే ఉండుంటారు అని చెప్పి వెనక నుండి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాహుల్ మీడియాకి ఫోన్ చేసి ఒక హోటల్లో దుగ్గిరాల ఇంటి వారసుడు ఎవరో పెళ్లి కాని అమ్మాయితో రూమ్ తీసుకున్నారు అని చెప్పడంతో హుటాహుటిన మీడియా మొత్తం ఆ హోటల్కి చేరుకుంటుంది. ఇక అప్పు కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మనకి తెలియకుండానే డోర్ కూడా ఓపెన్ చేశారు, ఏదో జరుగుతుంది అని అంటుంది అప్పు. అవునప్పు, కావాలనే మనల్ని ఇందులో ఇరికించారు, మనం ఒప్పుకోవద్దు, కిందికి వెళ్ళి ఆ రిసెప్షన్కి నాలుగు తంతాను అని చెప్పి కళ్యాణ్ కోపంగా కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో మీడియా మొత్తం ఇక హోటల్ ముందుకి రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు.
ఇదేంటి మీడియా అంతా ఇక్కడ ఉంది అని అంటుంది అప్పు. మేడం, మీడియా అంతా ఇక్కడుందని అంటారేంటి? మీరు దుగ్గిరాల ఇంటి వారసుడితో ఇలా రూమ్ తీసుకోవడం ఎవరో చూసినట్టున్నారు, అందుకే మీడియా అంతా వచ్చేశారు, మా హోటల్కి బ్యాడ్ నేమ్ వచ్చేటట్టుంది అని అంటారు రిసెప్షన్. హే వాగద్దు, నువ్వు కావాలనే మా ఇద్దరిని రూమ్లో పెట్టి తాళం వేశావు కదా, వీళ్ళని నువ్వే పిలిపించావు కదా, నీ వెనకాల ఉన్నది ఎవరు అని అంటుంది అప్పు. ఆపండి మేడం, తప్పు చేసింది కాకుండా నా మీద ఏంటి మీ ప్రతాపం? మీడియా వాళ్ళకి నిజం చెప్తాను మేడం, వీళ్ళు దుగ్గిరాల ఇంటి వారసుడు, ఖచ్చితంగా ఏదో అనుకొని డబ్బుకు కక్కుర్తిపడి వీళ్ళకి రూమ్ ఇచ్చాను, కానీ ఇప్పుడు నా మీదే ఏదో అంటున్నారు అని అంటారు ప్రెస్ వాళ్ళతో అక్కడున్న రిసెప్షన్. ఇక అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడండి కళ్యాణ్ గారు, ఎప్పటి నుండో ఈ అప్పుతో తిరుగుతున్నారని మీ భార్య పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది, కానీ మీరు ఇలా ఒక హోటల్లో రూమ్ తీసుకొని స్టే చేస్తున్నారంటే మీ భార్య అనుమానమే నిజమైంది. గొప్ప ఫ్యామిలీ అని చెప్పడం కాదు, గొప్పగా ఆలోచించాలి అని చెప్పి మీడియా అంతా వాళ్ళిద్దరినీ కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుకి కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇది ఇలా ఉండగా రుద్రానికి రాహుల్ ఫోన్ చేస్తారు. మమ్మీ, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్ అయింది. ఇప్పుడు మీడియా మొత్తం ఆ హోటల్లో వాళ్ళిద్దరినీ వీడియో తీస్తున్నారు, లైవ్ టెలికాస్ట్ వస్తుంది, పెట్టు మమ్మీ అని అంటారు. ఓకే ఓకే, అటు మాయని కూడా ఒక ప్లేస్లో సేఫ్గా ఉంది, నేను మాయని కలిసి అసలు నిజం ఏంటి అన్నది తెలుసుకుంటాను అని అంటుంది రుద్రాని. దుగ్గిరాల ఇంటి వారంతా హాల్లో కూర్చుని ఉంటారు. మమ్మీ, ట్యాబ్లెట్లు వేసుకున్నావు, ఫ్రెష్ అయ్యి కొంచెంసేపు టీవీ చూడు, అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మమ్మీ, ఇకపై నువ్వు శారీసే కట్టు మమ్మీ, నీ మనసు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అని అంటారు రాజ్. అంటే కావ్యని భార్యగా అంగీకరిస్తావు కదా అని అంటుంది. మమ్మీ, దేవుడు బ్రహ్మముడి వేశాడు అంటే ఆ భార్యాభర్తల బంధం అలాగే ఉంటుందని నీకు డాడీ కూడా బ్రహ్మముడి వేశారు. ఎన్ని అపార్థాలు ఉన్నా అవి పక్కన పెట్టి డాడీని క్షమించు మమ్మీ అని అంటారు. ఒరే, ఎక్కువగా మాట్లాడితే అస్సలు ఊరుకోను, సరే నువ్వు చెప్పినట్టే ఫ్రెష్ అవుతాను అని చెప్పి అపర్ణాదేవి ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. ఇక వాష్రూమ్కి రాజ్ అనుకుంటారు. మమ్మీ, నీకంటే ఎక్కువగా కళావతి గురించి నాకే అర్థమైంది. కళావతి అంటే నాకు ప్రేమ ఉందో ఇష్టమో తను చేసిన పనిపైన నమ్మకమో తెలీదు, కానీ కళావతి ఇంటికి కరెక్ట్ కోడలు మమ్మీ, నీలాగే ఆలోచిస్తుంది అని చెప్పి అనుకుంటారు రాజ్. ఇక రుద్రాని ఇక పైనుండి కిందికి వస్తూ అందరూ కూర్చున్నారు. మా వదిన కూడా చక్కగా చీర కట్టుకొని సోఫాలో కూర్చుంది. ఇప్పుడు అసలైన ట్విస్టు మొదలవుతుంది అని చెప్పి, ఏంటి వదిన, ఈరోజు నుండి మనసు ప్రశాంతంగా ఉంచుకో, కాసేపు టీవీ చూద్దాము అని చెప్పి టీవీని ఆన్ చేస్తుంది రుద్రాని. ఇక టీవీలో రాజకీయాల గురించి అన్నీ వస్తూ ఉంటాయి. ఇక ఇంతలో టీవీ నైన్ పెడుతుంది ఇక రుద్రాని. టీవీ నైన్లో లైవ్లో అప్పు కళ్యాణ్ కనిపిస్తారు. ఇక అందరూ వీడియో తీస్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ నుండి వచ్చిన కళ్యాణ్ అప్పు అనే అమ్మాయితో హోటల్లో దొరికిపోయారు. ఇలాంటి పెద్దవారి కేసులు ఎంతవరకు ఉంటాయో తెలీదు అని చెప్పి న్యూస్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి కూడా హ్యాపీగా ఉంటారు. మన అమ్మాయి కష్టం తీరిపోయింది, తన అత్తగారు తనని దేవతలా చూసుకుంటున్నారు అని చెప్పి కనకం ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది కృష్ణమూర్తితో. అన్నట్టు టీవీలో ఏమొస్తుందో ఏం జరుగుతుందో, మనం తీర్థయాత్రలకి వెళ్ళే వచ్చేలోపు ఎన్నెన్నో జరిగిపోయాయి, రాజకీయాలు మారిపోయాయి అని చెప్పి ఇక టీవీ ఆన్ చేస్తుంది కనకం. టీవీలో కరెక్ట్గా అప్పు కళ్యాణ్ విషయం వస్తుంది. అప్పు ఇక అలా ఇక తనతో రూమ్లో ఉన్న సంగతి టీవీలో వేయడంతో ఇద్దరు గుండె ఆగినంత పనవుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇద్దరు కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ, అటువైపు కనకం ఫ్యామిలీ, ఇక ఇద్దరి ఫ్యామిలీలు టీవీలో చూసి షాక్ అయిపోతారు. చెప్పానా అత్తయ్య, చెప్పానా, ఆ అప్పు నా జీవితాన్ని నాశనం చేసేసింది. మీ అబ్బాయి తను వెనకాలే తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరూ ఇప్పుడు హోటల్లో పట్టుబట్టారు. ఇది గనక అందరికీ తెలిస్తే మన ఫ్యామిలీ పరువు పోదా అని అంటుంది అనామిక. అయ్యో, ఆ న్యూస్లో నిజమెంతుందో అబద్ధమెంతుందో ఎవరికి తెలుసమ్మా అని అంటుంది ఇందిరాదేవి. అత్తయ్య, మీరింకా అప్పుని వెనకాల వేసుకుని వస్తే ఇక బాగోదు. ఎందుకంటే అక్కడ హోటల్లో ఇద్దరికి ఏం పని ఉందని వెళ్ళారు. అనామిక పద, ముందు మన ఫ్యామిలీ పరువుని కాపాడుకుందాము అని చెప్పి ఇక అనామిక అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరూ కరెక్ట్గా ఆ హోటల్కి వస్తారు. ఇక అప్పు కళ్యాణ్ని మీడియా అంతా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక మీడియా దగ్గరికి వస్తుంది అనామిక. నేనే నేనే కావాలని వాళ్ళిద్దరినీ ఈ హోటల్లో ఏదో పని ఉందని పంపించాను. ఇక మీరందరూ వెళ్ళొచ్చు, ఇలా అబద్ధపు రాతలు రాసి మా జీవితాల్ని నాశనం చేయొద్దు అని చెప్తుంది. బావుంది, మీరే పంపిస్తే ఎందుకు మాకు ఇన్ఫర్మేషన్ చేశారు? సరే, ఇప్పటిదాకా ఉన్న న్యూసు అలాగే ఉంటుంది, మీరు మీరు కలిసిపోతే మాకేంటి అని చెప్పి న్యూస్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పు కళ్యాణ్ని ధాన్యలక్ష్మి అలాగే అనామిక ఇంటికి తీసుకుని వస్తారు. ఇది ఇలా ఉండగా కావ్య కరెక్ట్గా మాయ ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి కిటికీని మెల్లమెల్లగా తెరుస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే తనకి ఫోన్ వస్తుంది కనకం నుండి. ఏంటి అమ్మ ఈ టైంకి ఫోన్ చేసింది అని చెప్పి ఫోన్ని మ్యూట్లో పెట్టి కట్ చేస్తూ ఉంటుంది. అయినా ఫోన్ అనేది రింగ్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఒక రౌడీ కిటికీ వైపు చూసి ఎవరో ఉన్నారు అని చెప్పేలోపు కావ్య అక్కడి నుండి పరుగు పరుగున వచ్చేస్తూ ఉంటుంది. ఈ ప్లేసు నాకు తెలుసు అని చెప్తే ప్లేస్ని మార్చేస్తారు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేసి అప్పుడు వస్తాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ తన కారు దగ్గరికి వస్తుంది. ఇక కారులో కూర్చొని ఫోన్ని ఆన్ చేస్తుంది. అమ్మ కావ్య, ఘోరం జరిగిపోయింది. ఈ రోజంతా న్యూస్లో అప్పు కళ్యాణ్ గురించే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళిద్దరూ ఒక హోటల్ రూమ్లో ఉన్నారంట, పట్టుబడ్డారంట అని చెప్పి ఇక కనకం ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, వాళ్ళిద్దరూ హోటల్ రూమ్లో ఏంటి, అది అబద్ధమమ్మా అనగానే ఒక్కసారి చూడు, వాళ్ళిద్దరినీ ఎవరైనా కాపాడితే బావుండు అని అంటుంది కనకం. అమ్మా, అప్పు తప్పు చేసిందని అందరూ అనుకున్నా మనం అనుకోకూడదు, దీని వెనకాల ఏదో ఉంది, నేను ఇంటికి వెళ్తాను అని చెప్పి డ్రైవర్కి కార్ని ఇంటికి పొమ్మంటుంది ఇక కావ్య. ఇక రాజ్ అలాగే ఇక అపర్ణాదేవి, సుభాష్ ఆ న్యూస్ను చూసి షాక్ అయిపోతారు. ఇది అబద్ధం అని అంటుంది అపర్ణాదేవి. చూడు వదినా, ఏది అబద్ధం ఉండదు. మొన్న అన్నయ్య తప్పు చేసినట్టు ఇప్పుడు కళ్యాణ్ కూడా తన భార్యకి అన్యాయం చేసి తప్పు చేస్తున్నాడు. పాపం అనామిక ఎన్నిసార్లు మనతో మొరపెట్టుకున్నా మనం మాత్రం వినలేదు అని అంటుంది రుద్రాణి. అత్త, ఏదైనా కంటికి కనిపించినంత మాత్రాన నిజం కాదు. అలాగే అప్పు, కావ్య, అలాగే స్వప్న ముగ్గురు మనస్తత్వం నాకు తెలుసు. వాళ్ళు ఎప్పటికీ తప్పు చేయరు, ఒకరి జీవితాన్ని నాశనం చేయరు అని అంటారు రాజ్. సరే, వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కదా, మీ పిన్ని అలాగే అనామిక వాళ్ళని ఇంటికి తీసుకొచ్చాక ఎవరు అడగాల్సిన వారు పద్ధతిలో అడగండి, అప్పుడు బాగుంటుంది అని అంటుంది రుద్రాణి. ఇక కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఇటువైపు అప్పు కళ్యాణ్ని కూడా ఇంటికి తీసుకుని వస్తారు. హాల్లో పంచాయతీ మొదలవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.